दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तः समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तः समारभ्य यावत् सूर्योदयो भवेत्। शुभं कुरु त्वं कल्याणं।
Definitely it has become a reality. It will definitely help the public. And, um, and uh, at the outset, I should thank our uh, Honorable M P, Kurnool. I think he has uh, a long way to go. I think the Kurnool should be developed under uh, his leadership. And uh, I should especially thank Rajshekhar Garu, having accepted our invitation, having come all the way from Tirupati, and, uh, and also the public and the members of the foundation like Bhavani Prasad and Kalkura, they are the founder pillars of uh, his son Ramudu, his treasurer and member.
ఇక్కడికి విచ్చేసినటువంటి మేధావులందరికీ నేను మరొకసారి నమస్కరిస్తున్నాను, నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఇకపోతే హార్ట్ అండ్ ఫౌండేషన్ ప్రతి సంవత్సరం గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి కర్నూలులో ఇంత ఏకధాటిగా ఇంత మంచి కార్యక్రమాలు, సామాజిక సేవే పరమాత్మగా భావించి ఇంత మంచి కార్యక్రమం. ఎందుకంటే గతంలో టీజీ వెంకటేశ్వర సార్ గారు అంత బ్రహ్మాండంగా అక్కడ ఏ క్యాంప్లో ఫ్లాట్స్ ఏర్పాటు చేసి, ఎందుకంటే సార్ కూడా నన్ను నేను ఎంపీగా గెలిచిన తర్వాత డాక్టర్ చంద్రశేఖర్ సార్ గారు నన్ను ఆహ్వానించడం జరిగింది అక్కడికి సన్మానించడం కోసం. ఆ రోజు నేను చూశాను హార్ట్ అండ్ ఫౌండేషన్ అయినటువంటి టీజీ భరత్ గారి సహకారంతో అయితేనేమి, ఎందుకంటే నాకు మన సార్ కూడా నీట్గా చూపించారు. ఆ లిఫ్ట్ అని చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుని హార్ట్ అండ్ ఫౌండేషన్ యొక్క సేవలు కర్నూలు జిల్లాకు ఒక ఆద-, ఆదర్శనీయంగా ఉన్నందుకు చాలా గర్విస్తున్నాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే, ఇకపోతే వాస్తవంగా నేను కూడా నేను నైన్టీన్ నైన్టీ త్రీలో చదువుకునే రోజుల్లో ఒకరోజు ఎర్లీ మార్నింగ్ నేను పాల ప్యాకెట్ తీసుకోవడానికి నేను డైలీ ఫైవ్ ఫైవ్ థర్టీకి నేను వెళ్ళేవాడిని నడుచుకుంటూ.
ఓ రోజు డైలీ నాకు ఆ ఇంటి పక్కన ఒకతను పేపర్ చదువుతుండేవాడు. నేను పాల ప్యాకెట్ తీసుకుని వచ్చేసరికి ఆయన కాలమైనాడు. అప్పటి నుంచి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి ఈ హార్ట్ అంటే నాకు భయం వచ్చేసింది. అప్పటి నుంచి నేను వాకింగ్ అయితేనేమి, పెద్దలు చెప్పిన మాట అయితేనేమి, ఎందుకంటే డాక్టర్ల సూచనలు అయితేనేమి, నేను ఇవన్నీ తీసుకుని ఆ రోజు నుంచి నేను కూడా ఈ హృదయ విషయంలో ఈ డాక్టర్ల సూచనలు పాటిస్తూ వాకింగ్ అయితేనేమి అన్నీ చేస్తూ వచ్చాను. ఇకపోతే ప్రతి ఒక్కరు, ఎందుకంటే నేను పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఢిల్లీకి పోయాను. నేను మొట్టమొదటిసారి ఢిల్లీకి పోయాను. సర్టిఫికేట్ తీసుకుని ఎంపీ హోదాలో ఢిల్లీకి వెళ్ళాను. అక్కడ క్లైమేట్ ఎట్లుందంటే వాస్తవంగా కొంచెం పొల్యూట్ అయింది. ఇక్కడికి అక్కడికి చాలా తేడా. అక్కడ గాలి పీల్చి ఎయిర్ పీల్చుకోవడానికి కూడా ఆక్సిజన్ పీల్చుకుని సెంటర్లు పెట్టే పరిస్థితి వచ్చాయి. అక్కడ ఆక్సిజన్ పీల్చుకోవడానికి కూడా కొన్ని సెంటర్లు ఏర్పాటు చేశారు. పార్లమెంటుకు అతి సమీపంలో కూడా కొన్ని ప్లేసుల్లో ఆక్సిజన్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని బట్టి ఏమవుతుందంటే ఈ వాతావరణం కూడా పొల్యూషన్ అయిపోతా ఉంది. మనం ఏదైనా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అట్ the same time పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనం, ఎందుకంటే ఈ డాక్టర్లు చెప్తా ఉన్నారు వయసు కూడా తగ్గిపోతా ఉంది కాబట్టి ఈ హృదయాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే జంక్ ఫుడ్ అయితేనేమి, రకరకాల ఈ వ్యాయామం చేయకపోవడం వలన, ఊబకాయం వలన ఇవన్నీ చాలా చాలా సమస్యలతో వస్తున్నాయి. కాబట్టి నిత్య జీవితంలో స్ట్రెస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనమంతా ఈ ఆరోగ్యాన్ని కాపాడుకున్నాం. మనకు మన బాడీలో ఉండే పాత్రలో హృదయాన్ని చాలా గొప్ప పాత్ర కాబట్టి, ఎందుకంటే సార్ చెప్పాను ఇందాక పంపింగ్ స్టేషన్ అదే అని చెప్పేసి, కాబట్టి మన హృదయం కాపాడుకున్న ప్రతి ఒక్కరూ మనం మనల్ని కాపాడుకుంటూ సమాజాన్ని చైతన్యపరుస్తూ, ఎందుకంటే డాక్టర్ చంద్రశేఖర్ గారు చేసేటువంటి సేవలు సారే కాకుండా ప్రతి ఒక్కరూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ముందుండి రాబోయే రోజుల్లో సమాజానికి ఇంకా ఇంకా సర్వీస్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, సార్ నేను ఇంకోటి హామీ ఇస్తున్నా. ఇక్కడ నుంచి నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నా వంతు సహకారం కూడా మీ హార్ట్ ఫౌండేషన్ చాలా గొప్ప చేస్తా. దాని విషయంలో నేను ఎక్కడ రాజీ పడనని చెప్పేసి మీకు దానికి ఈ సభాముఖంగా తెలియజేస్తాను సార్. ఇకపోతే వాస్తవంగా నేను ఎలక్షన్లో ఈ ప్రచార పర్వంలో భాగంగా నేను నేను పోతా ఉంటే దేవరగట్టునే ఒక పొలం మీద ఉన్న మేడం ఆ రోజు నేను మిట్ట మధ్యాహ్నం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను హార్ట్ విషయాన్ని అనిపించింది కాబట్టి నాకు ఒక చిన్న చెప్పాలనిపించింది మీకు చెప్తున్నా. దేవరగట్టుకు పోతే మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఆ ఎండాకాలం ఆ గట్టు చూస్తే ఆ మెట్లు చూస్తే బీభత్సంగా ఉన్నాయి. అక్కడ ఆరు వందల మెట్లు ఎక్కాలని చెప్పారు అనమాట. ఆ గుండె కట్టి ఉంటే ఎక్కా లేకుంటే చాలా మెట్లు ఈ టైంలో ఎక్కలేవని చెప్పని ఆ పక్కన వాళ్ళంతా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు అయితేనేమి నేను ఇద్దరు ఒకరికి నేను ఎక్కడని చెప్పాను అన్నాడు. సరే నేను ఎక్కుతా అని చెప్పేసి నేను ఎక్కడం జరిగింది. నేను ఎక్కుతున్న క్రమంలో నాతో పాటు ఇరవై మంది వస్తే దాదాపు పద్నాలుగు మంది ఆగిపోయినారు. నాకు అర్థమైనప్పుడు ఈ గుండె కూడా గట్టి ఉండాలి స్వామి ఎక్కాలంటే కూడా.
ఇది చిన్న విషయం కాదు ఇది అని నాకు అప్పుడు అనిపించింది. అంటే గుండె గట్టిగుంటే ఏదైనా సాధించగలమని దాని నిదర్శనంగా నేను భావించి, ఎందుకంటే ఆ విధంగా గుండె గట్టిగుంటేనే మనం ఏదైనా సాధించగలమని దాంట్లో నేను ఒక సాక్షాత్ నిదర్శనం. ఎందుకంటే చిన్న వయసులో నేను ఉన్నా కూడా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ స్థాయికి వచ్చా అంటే కేవలం గుండె బలమే నేను భావిస్తాను, నా గుండె బలంగానే భావిస్తాను. కాబట్టి తమరందరూ నేను చెప్పేది ఎందుకంటే ప్రతి ఒక్కరూ హృదయ విషయంలో అయితేనేమి, మన ఆరోగ్య విషయంలో అయితేనేమి, ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా డాక్టర్ల సలహాల మేరకు ప్రతి ఒక్కరూ వారి సూచనలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అట్ the same time సమాజానికి కూడా సర్వీస్ అందిస్తూ ప్రతి ఒక్కరికి తెలియని వాళ్ళకి కూడా తెలియజేస్తూ సమాజాన్ని బాగుపడుతున్న ప్రతి ఒక్కరి కర్తవ్యం పాటించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు ఇక్కడికి వచ్చి ఆద్యంతం నా ప్రసంగాన్ని విన్నందుకు ప్రతి ఒక్కరికి నేను రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎందుకంటే.